హాయ్ అండి, welcome to my channel. ఈరోజు రెసిపీ వచ్చేసి chicken curry అండి. ఇది బ్యాచులర్స్ అయినా వంట రాని వాళ్ళైనా చాలా ఈజీగా చేసేయచ్చు. చికెన్లో అన్ని మసాలాలు ఒకసారి కలిపేసి స్టవ్ మీద పెట్టారంటే కర్రీ రెడీ అయిపోతుందండి. ఇది చపాతీ, పూరి, బగారా అన్నం, బిర్యానీలో ఎందులో అయినా చాలా బాగుంటుంది. టేస్ట్ కూడా చాలా బాగుందండి. ఒకసారి చూసి ట్రై చేయండి. ఎలా చేయాలో ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ముందుగా ఒక గిన్నెను తీసుకొని అందులో శుభ్రంగా కడిగిన హాఫ్ కేజీ చికెన్ వేసుకోవాలి. అలాగే 2 కట్ చేసిన ఉల్లిపాయ ముక్కలు, కొన్ని గరం మసాలాలు, అల్లం వెల్లుల్లి పేస్ట్ కొంచెం, పచ్చిమిర్చి 2 చీలికలు, అలాగే ఒక దబ్బ నిమ్మకాయ పిండుకోవాలి, పసుపు, టేస్ట్కి తగ్గట్టు ఉప్పు, కారం, అలాగే ధనియాల పొడి, కొంచెం కొత్తిమీర, గరం మసాలా హాఫ్ స్పూన్ చికెన్ మసాలా వేసుకోవాలి. అలాగే ఇందులో మెయిన్ టేస్ట్ కసూరి మేతి వల్ల వస్తుంది. కొద్దిగా కసూరి మేతి, కొద్దిగా నూనె, అలాగే ఒక 6 స్పూన్స్ పెరుగు కూడా వేసుకోవాలి. ఇప్పుడు ఈ పెరుగు మిగతా మసాలాలన్నీ బాగా కలిసేలాగా మొత్తం కలుపుకోవాలండి. ఇలా మొత్తం మిక్స్ అయ్యేలా కలుపుకున్న తర్వాత ఇందులో కొద్దిగా కరివేపాకును కూడా వేసుకోవాలి. కరివేపాకు ఫ్లేవర్ కూడా ఈ చికెన్కి చాలా బాగుంటుంది. ఇలా మొత్తం కలిసేలాగా కలుపుకొని ఒక అర్ధ గంట లేదా గంట నుంచి 2 గంటలైనా ఫ్రిడ్జ్లో పెట్టుకోవచ్చు. మొత్తం మసాలాలు బాగా చికెన్కి పడతాయి. చికెన్ చేయడం కోసం ఒక ప్యాన్ పెట్టి అందులో సరిపడా ఆయిల్ వేసుకోవాలి. అలాగే ఒక ఉల్లిపాయని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకొని ఫ్రై చేసుకోవాలండి. ఇందులో కొద్దిగా కరివేపాకు, అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్, పసుపు వేసి ఫ్రై అయ్యాక ముందుగా మనం మ్యారినేట్ చేసి పెట్టుకున్న చికెన్ని కూడా వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకొని మొత్తం మిక్స్ అయ్యాక మూత పెట్టి ఒక 5 నిమిషాలు మీడియం ఫ్లేమ్లో మగ్గించుకోవాలండి. 5 నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే ఫ్రై అయిపోయి చికెన్లోని వాటర్ కూడా బయటకు వచ్చి ఉడుకుతుందండి. తర్వాత మూత పెట్టి ఇలా లో టు మీడియం ఫ్లేమ్లో మగ్గించుకుంటూ మధ్య మధ్యలో చెక్ చేసుకుంటూ కలుపుకుంటూ ఉండాలండి. ఇలా చేయటం వలన అడుగు మాడకుండా చికెన్ బాగా కుక్ అయిపోతుంది. ఇలా చికెన్ని అన్ని మసాలాలు కలిపి ఒక్కసారి పెట్టి మధ్యలో చెక్ చేసుకుంటూ కలుపుకున్నారంటే చికెన్ ఈజీగా రెడీ అయిపోతుందండి. చికెన్ చేయడం రాని వాళ్ళు, బ్యాచిలర్స్ కూడా చికెన్ని ఈజీగా టేస్టీగా చేసేయచ్చు. టేస్ట్ కూడా చాలా బాగుందండి. ఇది బిర్యానీలో అయినా, బగారా అన్నం అయినా, చపాతీలో అయినా చాలా బాగుంటుంది. ఒకసారి చూసి ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. Thank you for watching. Subscribe, like, share and comment. Thank you.